నగరంలోని పారిశ్రామిక కాలుష్యం ప్రజారోగ్యానికి ముప్పుగా మారుతోంది. పారిశ్రామిక వాడల్లో చాలా వరకు నిబంధనలు పాటించకపోవడంతో పర్యావరణం కలుషితమవుతోంది. పరిశ్రమల నుంచి విడుదలయ్యే రసాయనాలు నాలాలకు తరలిస్తున్నారు. దీంతో ఆయా డ్రైనేజీలు పూర్తిగా పాడవడంతో పాటు చుట్టుపక్కల వారు ఇబ్బందులు పడుతున్నారు.
జీరో లిక్విడ్ డిశ్చార్జ్ విధానాన్ని కఠినంగా అమలు చేయాలంటూ జారీ చేసిన పీబీసీ మార్గదర్శకాలను కొందరు పరిశ్రమల నిర్వాహకులు ఉల్లంఘిస్తున్నారంటున్నారు అధికారులు. పరిశ్రమల నుంచి వెలువడే వ్యర్థాలను శుద్ధి కేంద్రాలకు తరలించాలన్న నిబంధనలు పాటించడం లేదు. మల్టిపుల్ ఎఫెక్టివ్ ఎవాపరేటర్లను ఏర్పాటు చేయకుండా నేరుగా నాలాల్లో, డ్రైనేజీల్లో పంపిస్తున్నారు. జీడిమెట్ల, బాలానగర్, సనత్ నగర్, నాచారంలలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. వీటిపై 6 నెలల్లో 120కి పైగా ఫిర్యాదులు వచ్చాయంటున్నారు పీసీబీ అధికారులు.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతిరోజు నిత్యం సాయంత్రం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల నుంచి వెళ్ళి పొద్దున 4 గంటల వరకు మొత్తం వ్యర్థ జలాలని మొత్తం కెమికల్ కంపెనీస్ అంతే దాంట్లో డంపింగ్ చేసేస్తారు. చాలా ప్రమాదకరమైన విషవాయువులను వదులుతుర్రు. దానివల్ల పెద్ద మనుషులు, చిన్నపిల్లలు ఆ లంగ్స్ ప్రాబ్లం తోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కానీ పీసీబీకి ఎన్నిసార్లు ఫోన్లో ఇంటిమేట్ చేసినా, లేకపోతే వాట్సాప్ ద్వారా ఇంటిమేట్ చేసినా, లేకపోతే మెయిల్ ద్వారా ఇంటిమేట్ చేసినా అని వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. అసలు వాస్తవానికి అయితే అసలు పీసీబీ అధికారులు ఉండో లేదో అసలు తెలియదు. నిన్న ఇక్కడ హెటిరో కంపెనీ మధ్యాహ్నం పూట కెమికల్ డంపింగ్ చేసేసిండు. అది మొత్తం పొంగి పొర్లేసి మొత్తం అది రోడ్డు పైన వచ్చేసి మొత్తం నిండిపోయింది. చాలా ప్రమాదకరమైన స్మెల్, మొత్తం ముక్కు మూసుకున్నా కానీ కళ్ళు మండుతున్నాయి, అంత స్మెల్ వస్తుంది. పోయి అధికారులకు చెప్పినాము, ఆల్రెడీ పీసీబీ మొత్తం ఆ డిపార్ట్మెంట్ మొత్తం పిలిచినాము, లొల్లి చేసినాము, ఆడ చేసినాము. అయినా వాళ్ళు ఖాళీ రిసెప్షన్లు వెళ్ళేసి మాట్లాడుకొని ఏం చేసిరో తెలియదు. సరే మేము మాట్లాడతాం, మీరు లోపలికి రావద్దని చెప్పేసి మమ్మల్ని బయటకు పెట్టేసి వాళ్ళు లోపల మాట్లాడుకొని మాకు ఎవరికి అసలు ఇప్పటిదాకా ఎట్లాంటి ఇంటిమేషన్ కూడా లేదు. ఇది జరిగి కూడా దగ్గర దగ్గర ఒక వారం రోజులు, అంతకంటే ఎక్కువ ఏం కాలేదు.
కన్సెంట్ ఫర్ ఆపరేషన్ అనుమతులు లేకుండా నడుస్తున్న పరిశ్రమలతో రోజురోజుకు సమస్యలు పెరిగిపోతున్నాయి. పరిశ్రమ వ్యర్థాలను డ్రమ్ముల్లో నింపి నాలాలు, డ్రైనేజీల్లో పారబోస్తున్నారు. బాలానగర్ పరిసరాల్లో రోడ్లపైనే కుమ్మరిస్తున్నారు. నాచారం పరిధిలోని 450 ఎకరాలు, మల్లాపూర్లోని 250 ఎకరాల్లో ఉన్న పారిశ్రామిక వాడల్లో chemical mixing, plastic, metal, engineering, pharma, synthetic, rubber లాంటి 700 పరిశ్రమలున్నాయి. వాటిలో 70% రెడ్, ఆరెంజ్ కేటగిరీకి చెందినవే.
నుంచి ఉంటున్నాము. ఇదే బాధలు, ఇవే వాసన, ఇవే లెక్కలు. రోజు రోజు ఇంకెక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. వస్తారు, చూస్తారు, పోతారు, వెళ్తారు. ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు, వెళ్తారు. మేము మంచిగా చేస్తాం, మేము మంచిగా చేస్తాం అంటారు. ఎవరు సరిగ్గా చేసేవాళ్ళు లేరు, అంతే.
వాసన వస్తుంది. ఇది మొత్తము నాలుగు పక్క 8 గంటలకు ఇడుస్తారు, 4 గంటల దాకా ఉంటుంది. హాస్పిటల్ పోయి ఉంటుండ్రు. ఇక చూసుకుంటుండి మేము అదే చెప్తున్నాము.
నీళ్ళు అయితే వాసన ఉంటాయి. ఇప్పుడు డ్రమ్లో నింపి పెట్టుకున్నాం అనుకో, బయట వాసన అవుతాయి, ఇంట్లో అవి వాసన అవుతాయి. ఒక్కరోజు మంచిగా ఉంటాయి, మళ్ళీ తెల్లారి వాసన వస్తాయి.
ఈ ప్రాంతాల్లోని పరిశ్రమల నుంచి వెలువడే వ్యర్థాలను బోడుప్పల్లోని సిఈటీపీకి తరలించాలన్న నిబంధనలున్నాయి. సిఈటీపీలో మాత్రం 200 పరిశ్రమలే రిజిస్టర్ అయి ఉన్నాయి. 180 ట్యాంకర్ల సామర్థ్యం ఉన్న ఈ ప్లాంట్కు 45 ట్యాంకర్లలో వ్యర్థాలను తరలిస్తున్నారు. దీనిలో 3 రోజులకు ఒకసారి 1350 లీటర్ల వ్యర్థాలను శుద్ధి చేస్తున్నారని తెలిపారు అధికారులు.
దగ్గొచ్చుడు, హెల్త్ బాగలేక దవాఖాన్లలో పడి పెట్టుకోవాలంటే మాకు ఏడికేళ్ళు వస్తాయి? కష్టాలు శాత కావు. ఇప్పుడు మాకు పైసలు ఏడికేళ్ళు వస్తాయి? ఆడ పైసలు అయిన దాకా డాక్టర్ చూస్తాడా? గోలికి పోతే గోలోడు ఒట్టిగిస్తాడా? ఇక మరి ఇవన్నీ ఇబ్బందులు అంటే ఇబ్బందులు ఉన్నాయి. దీని గురించి మాకు రోగాలు వస్తున్నాయి. మా ఇండ్లలో కూడా సామాన్లు అన్నీ నల్లగా బోకులు లేకోలు అయిపోతున్నాయి. దీని గురించే, ఈ కెమికల్ గురించే ఇక ఎంతమందికి చెప్తున్నాము, వచ్చిన వాళ్ళకి పోయిన వాళ్ళకి అందరికి చెప్తున్నాం, ఎవరు పట్టించుకుంటలేరు మా బస్తీ గురించి.
జీడిమెట్ల పారిశ్రామిక వాడలో 1200 పరిశ్రమలు ఉన్నాయి. రోజు 50 లక్షల లీటర్ల డిజాల్వ్డ్ సాలిడ్ వ్యర్థాలు, 4 లక్షల లీటర్ల హై టోటల్ డిజాల్వ్డ్ వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. అయితే ఇందులో జీడిమెట్లలో ఉన్న ట్రీట్మెంట్ ప్లాంటుకు మాత్రం అతి తక్కువ పరిశ్రమల వ్యర్థాలు వస్తున్నాయన్నారు అధికారులు. ఈ వ్యర్థాలను రోడ్లు, నాలాలు, డ్రైనేజీలో పారబోస్తుండటంతో గాలి పీల్చుకోలేక ఇబ్బందులు పడుతున్నామంటున్నారు స్థానికులు.
హార్ట్కు ప్రాబ్లం వస్తుంది, లివర్కు ప్రాబ్లం వస్తుంది, ఒంట్లో బాగుంటలేవు. అన్ని వాసనకి మేము అంతా కడుపులో పోయి ముఖాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి.
చచ్చిపోయినరు కూడా ఇంతకింత మంది, చాలా మంది.
ఇంత కొంతమంది చచ్చిపోయారు వాసన తట్టుకోలేక, రోగాలు వచ్చి కొంతమంది చనిపోయారు కూడా. ఇక మాకు లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లము, ముఖాలు నొప్పి, వాసన మొత్తం కడుపులో పోయి అంతా ఎటెటో అవుతుంది. ఎండి కానీ మిత్తడి కానీ రాగి కానీ ఏ వస్తువు అయినా సరే మొత్తం నల్లగా అయిపోతుంది. వాసన తట్టుకోలేకపోతున్నాం. డోర్లు వేసుకుంటే కూడా కిటికీలో నుంచి వాసన వస్తుంది. ఆ వాసనకి ఫ్యాన్ వేసుకుంటే కూడా మాకు ఊపిరి ఆడకుంటుంది. అట్లా అట్లా జరుగుతుంది. ఇంకా మందులు వాడుతూనే ఉన్నాము.
రెడ్, ఆరెంజ్ కేటగిరీ పరిశ్రమల నుంచి వెలువడుతున్న వ్యర్థ జలాలను పీసీబీ అధికారులు అడ్డుకోవాలని కోరుతున్నారు ప్రజలు. టాస్క్ ఫోర్సుతో తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలంటున్నారు. నాలాలు, డ్రైనేజీల్లో పారిశ్రామిక వ్యర్థాలను పారబోస్తున్న వారిపై పీసీబీ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు పబ్లిక్.
వాసన మస్తు వస్తుంది. వాసన పొద్దుముక్తే గబ్బు వాసన, తెల్ల ఒంటరికి లేచిన వాసన, నెత్తి పట్టిపోతున్నది, నెత్తి తిరుగుతున్నది మాకు వాసనకు. జ్వరం వస్తుంది పిల్లలకు, మాకు రోగాలు. ఇక ఏం చేయాలి, ఎంత భరించుకుంటూ అన్నిటికీ భరించుకుంటూ ఉన్నాం ఈడ, తాకులకు తన్నులకు అన్నిటికీ.
విష వ్యర్థాలను వెలువరించే పరిశ్రమలను ఔటర్ రింగ్ రోడ్డు బయటకి పంపాలని కృషి చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రక్రియను స్పీడప్ చేసి పరిశ్రమలను తరలించాలని కోరుతున్నారు నగర ప్రజలు.